జాతకంలో సూర్యుడు సూచించే కారకత్వాలు ఏమిటి, జాతకంలో రవిగ్రహం బాగోలేకపోతే కలిగించే బాధలు ఏమిటి చూద్దాం. రవి పితృకారకుడు అవుతాడు. తండ్రి కొడుకుల సంబంధాన్ని తెలియజేస్తాడు. గుండెను సూచిస్తాడు. శరీర అవయవాల్లో, ఇంద్రియాల్లో ప్రధానమైనటువంటి కంటి చూపును తెలియజేస్తాడు. పదవి, అధికారం, ఉన్నత స్థితి, రాజకీయ నాయకుడిగా ఎదగాలన్నా రవి యొక్క అనుగ్రహం ఉండాలి. రవి యొక్క బలం అవసరం. బంగారం, ఇత్తడి, రాగి వీటిని ముఖ్యంగా తెలియజేస్తాడు. జిల్లేడు, ఎర్రగన్నేరు, మందారం, ఎర్ర తామరలు, ఎర్ర గులాబీలు ఇవి చాలా ప్రీతికరం స్వామికి. 5 ఒత్తులతో దీపం వెలిగిస్తే ఆయన ప్రసన్నుడవుతాడు. తూర్పు దిక్కును సూచిస్తాడు. తూర్పు దిక్కుకు అధిపతి. ఈయన ఇష్టపడే సమయం మధ్యాహ్న కాలం. శరీరంలో రక్తాన్ని, ఉష్ణతత్వాన్ని సూచిస్తాడు. ఎర్రచందనం, కుంకుమ పువ్వు అంటే ఇష్టం. ఎవరి మీదనైనా దీర్ఘకాలికమైనటువంటి కోపం, కక్ష, చిరాకు, పులిలా విరుచుకుపడటం, పులిలా మీద పడటం ఇవన్నీ ఆయన యొక్క తత్వాలే. జాతకంలో రవిస్థితి బాగోలేనప్పుడు ఏం జరుగుతుందంటే ముందుగా తండ్రితో విరోధం ఉంటుంది. ఉద్యోగులకు తరచూ బదిలీలు, మార్పులు ఉంటాయి. వ్యాపారస్తులపై దాడులు ఉంటాయి. రాజకీయ నాయకులకి పదవి కోల్పోవడం, పరాజయం, ఎవరో గౌరవం ఇవ్వకపోవడం అన్నీ ఉంటాయి. అస్థిరత, పాండిత్యం ఉన్న తక్కువగా చూడబడటం, గౌరవం లేకపోవడం, కుట్రలు, వెన్నుపోటులు, నైవంచనకు గురవటం, వ్యవసాయం సరిగా పండకపోవటం, అధికారులతో పేచీలు, విరోధాలు, ఈ సమస్యలన్నీ కూడా రవి తీసుకొస్తాడు. ఇంకా రవి బాగోలేకపోతే కలిగించే రోగాలు ఏమిటి? ఉష్ణతత్వానికి కారకుడు కాబట్టి శరీరంలో బాగా వేడి చేస్తుంది. జ్వరం, విపరీతమైన జ్వరం, టైఫాయిడ్, మలేరియా ఇటువంటివి కలిగిస్తాడు. పైత్యరసానికి కారకుడు అవడం వల్ల దీర్ఘకాలిక జీర్ణకోశ సంబంధ వ్యాధులకి కారకుడు అవుతాడు. కండ్ల కలకలు, కండ్లలో పువ్వులు, కంటి కురుపులు, కనుచూపు తగ్గడం, మెల్లకన్ను, కళ్ళల్లో ఎర్రజీరలు ఇవన్నీ ఆయన కలిగించేటటువంటి రోగాలు. గుండెకు సంబంధించి హృదయకోశ సంబంధ వ్యాధులు ఉంటాయి. రవి శనితో కలిస్తే రక్తపోటును కలిగిస్తాడు. రవి గురుడితో కలిస్తే హై బీపీ, కుజబుధులతో కలిస్తే మెదడవాపు, పిచ్చి, ఉన్మాదం, మెదడులో గడ్డలు, క్యాన్సరు, పక్షవాతం, మాట పడిపోవడం ఇవన్నీ సూచిస్తాడు. రవి వల్ల కలిగే ప్రారబ్ధాలు, రవి రాహుతో కలిగే కానీ శనితో కానీ కలిస్తే దుస్థానగతుడవుతే కనుక పూర్వజన్మ కర్మలను ఇస్తాడు. పితృదేవతా సంబంధ శాపాలు, రాజద్రోహం, వీటి వల్ల చేసినటువంటి అపరాధం వల్ల శిక్షలు, పితృదేవతా సంబంధమైన శాపాల వల్ల కానీ, రాజద్రోహం వల్ల కానీ, శివ అపరాధం వల్ల కానీ పూర్వజన్మలో పోగు చేసుకున్న కర్మవాసనను ఫలితం ఇస్తాడు. రవి కేతువుతో కలిసి ఉంటే జంతువులను హింసించడం వల్ల, నందికేశ్వర, హనుమ దేవతలకు చేసినటువంటి అపరాధం వల్ల పాప ఫలాన్ని ఇస్తాడు. రవి చంద్రుడితో కలిసి మానసిక శారీరక శక్తుల్ని క్షీణింపజేస్తాడు. తగు రీతిగా రవికి శాంతి విధాన ప్రక్రియలు చేసుకోవడం మంచిది.